Hello friends, welcome back to our channel. పదేళ్ల కిందట అంటే రెండు వేల పద్నాలుగులో డాలర్ విలువను మన రూపాయల్లో లెక్కేస్తే దాదాపు అరవై రెండు రూపాయలు ఉంది. ఇప్పుడు ఎనభై నాలుగు రూపాయలు దాటింది. అంటే అమెరికాలో ఉన్న ప్రవాస భారతీయులు రెండు వేల పద్నాలుగులో లక్ష డాలర్లు ఇండియాకు పంపిస్తే ఇది మన కరెన్సీలోకి వచ్చేసరికి దాదాపు అరవై రెండు లక్షలు అవుతుంది. అదే లక్ష డాలర్లను ఇప్పుడు పంపిస్తే ఎనభై నాలుగు లక్షల రూపాయలకు పైగా ఉంది. జస్ట్ పదేళ్లలో ఎంత తేడా వచ్చింది? ఇరవై రెండు లక్షల రూపాయలు. కాలం ముందుకు వెళుతున్న కొద్దీ డాలర్ విలువ పెరుగుతోంది. రూపాయి విలువ ఎలా ఉంటుందో చూస్తున్నాం. ఇంతకీ రూపాయి విలువ తగ్గితే ఎవరికి లాభం, రూపాయి విలువ పెరిగితే ఎవరికి నష్టం? అసలు దీనివల్ల మన భారతీయుల నిత్య జీవితంపై పడే ఎఫెక్ట్ ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. విలువ పడిపోతే ఏ ఏ రంగాలు లాభపడతాయో చూస్తే మన దగ్గర నుంచి విదేశాలకు ఎగుమతి చేసుకునే వాళ్ళంతా మంచి ప్రయోజనాన్ని పొందుతారు. అంటే ఫార్మా, ఐటీతో పాటు ఎగుమతులు చేసే వస్తు తయారీ సంస్థలకు ఇది లాభాలు తెచ్చిపెడుతుంది. దీనికి అసలు కారణం ఏంటంటే వీళ్ళు తమ ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసేటప్పుడు తమకు రావాల్సిన మొత్తాన్ని డాలర్లలో తీసుకుంటారు. ఆ డాలర్లను మన దేశ కరెన్సీలోకి మార్చుకునేటప్పుడు ఎక్కువ మొత్తం వారికి ఉంటుంది. అదే వారికి పెద్ద మొత్తంలో లాభం. దీంతోపాటు ప్రవాస భారతీయులు మన దేశంలో ఉన్న వారికి డబ్బు పంపించినా దానివల్ల కూడా భారీగా లాభపడతారు. దీంతోపాటు మరో బెనిఫిట్ ఉంది. దేశంలోకి నిధులు ప్రవాహం పెరిగే ఛాన్స్ ఉంటుంది. మన దేశానికి పర్యాటకులు క్యూ కడుతుంటారు. కంపెనీలకు అమ్మే వస్తు సేవల మార్కెట్ కూడా పెరుగుతుంది. రూపాయి విలువ పడిపోతే లాభాల సంగతి సరే, నష్టాల సంగతిని చూడాలి కదా. ఖచ్చితంగా దీని ప్రభావం సామాన్య మధ్యతరగతి ప్రజలపై ఉంటుంది. పెట్రోల్, డీజిల్ ఉత్పత్తులు లేనిదే రోజు గడవదు. కిరాణా షాప్కు వెళ్లాలన్నా బండేసుకుని వెళ్లే రోజులువే. అందుకే పెట్రోల్ ఉత్పత్తుల వినియోగం నానాటికి పెరుగుతోంది. కానీ మన అవసరాలకు సరిపడా ఉత్పత్తి మన దేశంలో లేదు. మన దేశంలో ఉత్పత్తి అయ్యే చమురు మన అవసరాల్లో పన్నెండు శాతానికే సరిపోతుంది. మిగిలిన ఎనభై ఎనిమిది శాతం అవసరాలకు విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. దీనికి మనం డాలర్లలో డబ్బును చెల్లించాల్సి ఉంటుంది. సో రూపాయి విలువ పడిపోయే కొద్దీ వారికి మనం ఇవ్వాల్సిన డాలర్లు పెరుగుతాయి. దీంతో మన కరెన్సీలకు ఆర్థిక భారం తప్పదు. ఆ భారాన్ని వినియోగదారులపై మోపుతాయి. ఫలితంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ రేట్లు పెరుగుతాయి. వీటి ధర వీటి ధర గాని పెరిగితే ప్రజలు ఎక్కడ ఎఫెక్ట్? కూరగాయలు, నిత్యావసరాల వస్తువులపై దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే సామాన్యులపై ధరల పిడుగు పడినట్టే. ఇక విదేశాలతో సంబంధం ఉన్న వస్తు సేవలు మరింత ఖరీదుగా మారిపోతాయి. అంటే విదేశాల నుంచి ఫోన్లు, కెమెరాలు లేదా ఇతర వస్తువులు ఏవైనా ఇంపోర్ట్ చేసుకుంటే భారీ మొత్తం ఖర్చు అవుతుంది. విదేశాలకు వెళదామన్న బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అయిపోతుంది. అలాగే టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, హెచ్సిఎల్ లాంటి సంస్థలు పెద్ద ఎత్తున విదేశాల్లో ఉన్న పలువురు క్లయింట్లకు సాఫ్ట్వేర్ ఉత్పత్తులను, అవుట్సోర్సింగ్ సేవలను అందిస్తుంటాయి. అయితే వీరికి ఎంతో లాభం కలుగుతుంది. ఎందుకంటే వీరికి చెల్లింపులన్నీ కూడా డాలర్లోనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.